పార్వతమ్మ గన్న బిడ్డ పరమ కళ్యాణి రేణుక ఎల్లమ్మ, శివుడు గన్న బిడ్డ శివునెల్లి మాత, గౌతముని కోడల ఘనమైన తల్లి రేణుక ఎల్లమ్మ. అమ్మవారు ఒకవేళ రేణుక ఎల్లమ్మ దేవి పుట్టంగానేమో పుట్టడు మంత్రాల తల్లి, పెరగంగానేమో లక్ష మంత్రాల తల్లి, బుద్ధులు నేర్వంగానేమో భూతల్లి కన్నది అడవిల్ల రేణుక ఎల్లమ్మ దేవత. ఎప్పుడైతే రేణుక ఎల్లమ్మ దేవి ఎండుకొండ కైలాసం చేరవచ్చిన, ఎండుకొండ కైలాసం చేరవచ్చి కన్నతండ్రుడు ప్రాణాలు పట్టుకుని సత్యాన గుణమంటారు రాస్తామంటే తెలుపుతుంది రేణుక ఎల్లమ్మ దేవి.
ఆహా
సత్యాన బోనం అంటే తీసుకుందిరా నాయనా నాయనా అయ్యలారా.
ఏ
సత్యాన బోనం అంట తీసుకొని నాదును జాడల్ల రేణుక ఎల్లమ్మ దానమని దారి బట్టి అలి లోపల తల్లి పోతా ఉన్నది దేవి ఎల్లమ్మ.
పోతా ఉన్నది దేవి ఎల్లమ్మ,
ఆ తల్లి పోతా ఉన్నది దేవి ఎల్లమ్మ.
తల్లి పోతా ఉన్నది దేవి ఎల్లమ్మ,
ఆ అమ్మవారు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
అమ్మవారు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
అమ్మవారు ఒకవేళ రేణుక ఎల్లమ్మ సత్యాన పూర్ణమంట తీసుకొని రేణుక ఎల్లమ్మ నాన్న జాడలు వెళ్ళిపోతూ ఉంది అమ్మవారు మహేశ్వరి శ్రీలోకమాత రేణుక ఎల్లమ్మ.
రామ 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 ఓ రామ.
ఎప్పుడైతే ఓ రేణుక ఎల్లమ్మ సత్యాన బోనమంట తీసుకుని అడ్డాన అడిగి లోపల వెళ్ళిపోతా ఉంది రేణుక ఎల్లమ్మ దేవి. అడ్డాన అడిగి లోపల వెళ్ళిపోతున్నప్పుడు రానాయనా నాయనా. ఎప్పుడైతే రేణుకాదేవి ఎల్లమ్మ అడ్డాన వడిలో వెళ్ళిపోతూ ఉన్నప్పుడు అడ్డాన వడి లోపల రేణుకాదేవి ఎల్లమ్మ తల మీద బోనమంట వెతుకొని వెళ్ళిపోతూ ఉన్నప్పుడే
ఆహా
అమ్మవారి ఎల్లమ్మ వెళ్ళిపోతూ ఉన్న తల మీద ఉన్న దీపము, బోన మీద ఉన్న దీపము చుట్టుముట్టులో ఒకవేళ రాజ్యాలకు దేశాలకు పట్ట పగలైపోతున్నది.
ఆహా
ఆ పక్కన ఉన్నది కంచు కుప్పల కోట మీద పడుతుంది రా నాయనా నాయనా అయ్యలారా. ఎప్పుడైతే ఒకవేళ కంచు కుప్పల కోట మీద పడ్డప్పుడు కంచు కుప్పల కోట ఏలేది కుర్తాయేగుడు కుర్తాయి కార్తీక శిరమాదేవైనా నాడు ఒకవేళ కార్తీక శిరమదేవి గర్భవాసమందు జన్మించినాడు కంచు కుప్పల కోట ఏలేటి కార్తీక వీరావర్జుడైనా కార్తీక రాజు ఒకవేళ కళ్ళవార దోషినాడే. మరి ఒకవేళ ఆయన కార్తీక రాజు కళ్ళవార చూస్తా ఉండు వలనాడు కార్తీక రాజు ఏమంట ఉన్నాడైనా, ఇది ఎక్కడ చిత్రం ఉండొచ్చు రా నాయనా, ఏది కల్ప ఉండొచ్చు, ఏది మాయ ఉండొచ్చు అనుకుండు మన పట్నమందు ఒకవేళ పట్ట పగలైపోతుంది అనుకుండు కార్తీక వీరవర్జుడు కళ్ళవార చూస్తా ఉన్నాడైనా.